అదే ఉంది, నువ్వు సినిమాలో యాక్ట్ చేస్తుంటే యాక్ట్ చేస్తుంటారు, అది పెద్ద ఇష్యూ ఏం కాదు.
ఓకే.
వాడికి ఉండాలి కదా ఇంట్రెస్ట్, సినిమా ప్యాషన్ కదా.
ఓకే. ఓకే. బాబుకైతే ఇంట్రెస్ట్ లేదు. చిన్నకృష్ణ గారు ఏమైనా సినిమాల్లో యాక్ట్ చేసే అవకాశం ఉందా మీరు?
నేనా భలే వాడి.
ఆ! <laughs> ఆ? లేదు, వినిపిస్తుంది అక్కడ ఇక్కడ.
లేదు లేదు లేదు, అదే లేదు, అవన్నీ వినొద్దు, అవన్నీ కనొద్దు అసలు.
హ్మ్.
తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఎవరెస్ట్ శిఖరానికి తీసుకెళ్ళినటువంటి రాజమౌళి గారు, నాన్నగారు విజయేంద్ర ప్రసాద్ గారు నాకు అన్నగారు లాగా.
హ్మ్.
సో మిగతా వాళ్ళందరూ కూడా అట్లా వ్యవసాయం చేసి
హ్మ్.
అద్భుతంగా ఒక కేజీఎఫ్ ప్రశాంత్ నీల్ గారి లాగా, ఒక సుకుమార్ గారి లాగా, పుష్ప,
సందీప్ రెడ్డి వంగ.
అర్జున్ రెడ్డి లాంటి ఒక అద్భుతమైనటువంటి సినిమాలు ఆత్మావిష్కరణతో కథలు రాసి దర్శకత్వం చేసే ఒక జాతి ఉందే, ఆ జాతి అంటే నాకు చాలా గౌరవం.
హ్మ్.
వాళ్ళు చాలా గొప్ప శ్రమజీవులు.
అవును.
అల్లు అర్జున్ గారు, బన్నీ పెర్ఫార్మెన్స్ ఓకే.
మీ ఫేవరెట్ హీరో.
తన ఫస్ట్ ఫిలిం నాకు రాసే అవకాశం ఆ భగవంతుడు, ఆ గంగమ్మ తల్లి నాకు కలిగించింది కాబట్టి. కొంగర సుధ గారు, వీళ్ళంతా కూడా సోల్తో ట్రావెల్ అవుతారు.
అవును.
ఆత్మ ఆవిష్కరణ అంటే నాకు ఇష్టం, ఎందుకంటే నేను నేర్చుకుందే అది, నాకు వచ్చిందే అది, నాకు వచ్చిన పని, నాకు తెలిసిన పని నేను చేయట్లేదు, ఇంకొక ఒక నలుగురు ఐదుగురు వచ్చి చేస్తున్నప్పుడు నాకు ఆనందంగా ఉంటుంది, పరవశించిపోతాను. అవి మాట్లాడుకుంటే మన చలనచిత్ర పరిశ్రమకు బాగుంటుంది. కానీ రోషన్, ఎప్పుడు కూడా మెచ్యూరిటీ లెవెల్ ఎప్పుడు కూడా ఈ ప్రకృతి ఈ ప్రకృతి మన ఇంటర్వ్యూని చూస్తూ ఉంటుంది, చూస్తూ ఉంటుంది కదా, ఓకేనా?
హ్మ్. డెఫినెట్‌గా చూస్తుంది.
ఇది చూస్తున్నప్పుడు వీళ్ళు నెక్స్ట్ లెవెల్ గురించి థింక్ చేస్తున్నారా, లేకపోతే మనం తిన్న ఆహారం ఒక షిట్గా బయటకు వస్తుంది కదా, తినబోయేది ఆలోచిస్తున్నారా, షిట్ గురించి మాట్లాడుకుంటున్నారా అనేది చూస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మనం ఎప్పుడు కూడా ఈ యొక్క పవిత్రమైనటువంటి ఈ చలనచిత్ర పరిశ్రమని దీన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళి, ఇంకా ప్రభాస్ గారు చూడు ఇప్పుడు ప్రపంచం మొత్తం ఎంత పెద్ద హీరో, ఎంత పెద్ద పెర్ఫార్మరు, ఎంత పెద్ద ఇది మన మధ్య తిరిగిన వ్యక్తి కదా. డార్లింగ్ డార్లింగ్ ఒక భగవత్ స్వరూపం నా దృష్టిలో. అట్లా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తున్న వ్యక్తుల్ని, నెక్స్ట్ లెవెల్ని తీసుకు తీసుకెళ్తున్న వ్యక్తుల్ని మనం ఎక్కువ మాట్లాడితే ఈ ఇంటర్వ్యూ చూస్తున్నటువంటి ప్రతి కుర్రవాడు, ప్రతి సినిమాకు వచ్చే ప్రతి ఒక్కడు ఏంటి దాన్ని ఫాలో అయితే, బా రోషన్ ఏమి ప్రశ్నించాడు, ఏమి గొప్ప విషయాన్ని రాబట్టాడు, ఒక రచయిత దగ్గర నుంచి, ఒక ఆదర్ దగ్గర నుంచి ఎంత ఇన్పుట్ తీసుకున్నాడు అన్నది చాలా వాల్యూగా ఉంటుంది.
ఈవెన్ ఇప్పుడు ఫస్ట్ సినిమా హ్మ్. కాదు, ఇప్పుడు మీరు చెప్పారు కదా ఫస్ట్ సినిమా అన్నారు గంగోత్రి, ఇప్పటికీ మర్చిపోలేము ఆ సినిమాని నిజంగా. అలాంటి సినిమా హీరో అల్లు అర్జున్ని ఏమి హీరోరా అన్న వాళ్ళే హీరో అంటే ఇతనే కదా అనే స్థాయికి వచ్చేసారు. ఈరోజు pan India, pan world, international స్థాయికి వెళ్ళిపోయారు పుష్పతో. ఎలా అనిపిస్తుంది అక్కడి నుంచి ఇక్కడికి అల్లు అర్జున్ గారిని మీరు ఇలా చూశారు?
అంతే కదా. నాకు నాకు గీతార్ట్స్ కానీ అరవింద్ గారు కానీ దత్తు గారు కానీ నాకు చాలా ఇది. గంగోత్రి రాసినప్పుడు కూడా నాకు బాగా రాఘవేంద్రరావు గారు అన్నిటికంటే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కె రాఘవేంద్రరావు గారు. ఆయన పోర్ట్రేట్ చేసే విధానము, ఆయనకి కథ నచ్చి అసలు చెప్పగానే ఆయనకి ఎక్కే విధానము, ఆయన రచయితగా నన్ను చూసుకున్నటువంటి ఒక ఇది నభూతో నభవిష్యత్తు, నేను అసలు మర్చిపోలేను.
ఓకే
రాఘవేంద్రరావు గారితో నాకు బాగా పనిచేయాలి అనిపించిన దర్శకుల్లో రాఘవేంద్రరావు గారు ఒకళ్ళు.
ఓకే.